V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి సిద్దిపేట జిల్లా ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ యొక్క సమావేశంలో నిర్ణయానికి వస్తే జూలై 7న గ్రామ గ్రామాన జెండా గద్దెలు కట్టి జెండలు ఎగిరేయాలని చెప్పేసి జెండలు ఎగిరేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. గౌరవ మందకృష్ణ మాదిగ గారు ఎస్సీల వర్గీకరణ సాధన కోసం గత 35 సంవత్సరాలుగా 31 సంవత్సరాలుగా పోరాటం చేయడం జరిగింది. జూలై 7 వస్తే జూలై 7కు 31 సంవత్సరం అవుతుంది. కాబట్టి ఈ యొక్క MRPS ఆవిర్భావ దినం సందర్భంగా ప్రతి గ్రామంలో జెండాలు ఎత్తి మాదిగలు ఆత్మగౌరవం చాటాలని చెప్పి మరి గౌరవ మందకృష్ణ మాదిగ గారు పిలుపునివ్వడం జరిగింది. ఆ యొక్క జెండా పండుగలో ప్రతి గ్రామంలో అన్ని కులాలకు సంబంధించిన వాళ్ళు, గౌడు ఉంటే గౌడు కులాన్ని, యాదవ్ ఉంటే యాదవ్, ముదిరాజు ఉంటే ముదిరాజు, రెడ్డి ఉంటే రెడ్డి, వెల్మ ఉంటే వెల్మ, ఏ కులస్తులు అయితే ఉంటారో ఆ ఊర్లో ఉన్న ఆ కులాలని పిలిచి ఆ యొక్క మీటింగ్లో పార్టిసిపేట్ చేసి ఆ మీటింగ్లో ఆ మీటింగ్ ముఖ్య అతిథులుగా ఆహ్వానించి ఆ జెండా పండుగ జరపాలని చెప్పేసి మందకృష్ణ మాదిగ గారు పిలుపునివ్వడం జరిగింది. ముఖ్యంగా 30 సంవత్సరాలుగా ఎస్సీల వర్గీకరణ సాధించుకున్న తర్వాత ప్రస్తుతం వికలాంగులకు 200 పెన్షన్ 1500 సాధించి 4000 వస్తుంది. ఇప్పుడు 6000 కోసం పోరాటం చేయడం జరుగుతుంది మందకృష్ణ మాదిగ గారు. వృద్ధులు వితంతులకు 200 పెన్షన్ 1000 సాధించడం 2000 వస్తుంది. ఇప్పుడు మళ్ళీ 4000 కోసం పోరాటం ప్రారంభించబోతున్నాడు. అదే క్రమంలో రేషన్ బియ్యం 4 కేజీలు మనిషికి ఇస్తే 6 కేజీలు 15 కేజీలు కావాలని పోరాటం చేశాడు. ఇప్పుడు 4 కేజీలు వస్తున్నాయి. తర్వాత ఎస్సీ ఎస్టీ వృద్ధులు ప్రమోషన్ రిజర్వేషన్, తెలంగాణ అమరులు 1200 మంది చనిపోతే వాళ్ళ కోసం కూడా పోరాటం చేసి ప్రతి చనిపోయిన కుటుంబానికి, తెలంగాణ కోసం ఆత్మహత్యలు చేసుకున్న కుటుంబాలకు ప్రతి కుటుంబానికి 10 లక్షలు వేసి కుటుంబంలో ఒక ఉద్యోగం కావాలని పోరాటం చేసిండు. 600 మందికి 10 లక్షలు ఉద్యోగాలు వచ్చినాయి. ఈ రకంగా చెప్పుకోవడం పోతే ఎన్నో పోరాటాలు చేసిన గౌరవ మందకృష్ణ మాదిగ గారికి ఈ పోరాటాలు గుర్తించి కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ అవార్డు ఇచ్చింది. ఆ పద్మశ్రీ అవార్డు అనేది మందకృష్ణ మాదిగ గారికి రావడము మా మాదిగ జాతి అందరికీ వచ్చినట్టని మేము భావిస్తున్నాం. కాబట్టి ఈ నెల 7వ తేదీన జరిగే జెండా పండుగ MRPS ఆవిర్భావ దినం 31 సంవత్సరాల ఆ సంబరాలను ఘనంగా ప్రతి గ్రామంలో జరపాలని చెప్పేసి నేను కోరుతున్నా.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.